హాయ్ ఫ్రెండ్స్ మా హార్వెస్టర్ అన్నదమ్ములు అందరూ ప్రత్యేకంగా చూడాల్సిన వీడియో ఇది ఈరోజు అన్న రాజన్న కలిసిండు మా చెల్లె హైమావతి కలిసింది ఈరోజు ప్రత్యేకంగా నెక్కువ రావడం జరిగింది ఈరోజు మేము ఫీల్డ్కి వెళ్ళిపోతుండగా తోలు కలిసారు చాలా సంతోషంగా ఉంది అమ్మ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మా సిక్స్త్ క్లాస్ చదువుతుంది చెల్లె హార్వెస్టర్ తోలుతుంది ఈ చెల్లెని చూసి గర్ల్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం ఎవరికి భయపడకుండా మీరు ముందుకైతే రావాలి ఇంత చిన్న బాగా నడుపుతుంది మీరు పెద్ద పెద్ద వాళ్ళు ఇంట్లో కూర్చొని మనకి మనతోనేమైతే అని కూడా కాదు మన చెప్పు భయం అవుతుందా అమ్మ మరి నువ్వు ఇప్పుడు హార్వెస్ట్ చదువుతున్నావు నువ్వు ఏం చదువుకున్నావు సిక్స్ క్లాస్ ఎక్కడ చదువుతున్నావు గూడు వెరీ గూడా ఎన్ని ఇయర్స్ ఉంటాయి అమ్మ నీకు టు ఇయర్స్ ఉంటే నువ్వు మిషన్ నడుస్తున్నావు టూ డ్రైవర్కి ఆరు ఆర్డర్ బండి నడిపిస్తుంది ఎనిమిది మీటర్ లైట్ ఉంటుంది బండి అయినా నువ్వు నడిపిస్తున్నావు అంటే చాలా గ్రేట్ అమ్మ ఎన్ని వాళ్ళు అయితే రావ్ నడుపటి చెప్పురా అన్న వాళ్ళకి ఎప్పటి నుంచి నేను రాఘి చాలా చేస్తున్నాను మరి ఎవరు అన్న నేర్పించడా అవునా ఓకే వాళ్ళు అయితే ఇక్కడ కేసు అవుతున్నా పోతున్నా మేము మధ్యలో కలిసి మాకు అయితే అంటే మస్తు అనిపిస్తుంది రివర్జి రివర్జివాడిపో అటన్ మని అట ఆడి కావాలి తిప్పు కడియా ఫుల్కాడ చూడు రాణి రాణి ఇబ్రాకా ఇబ్రా ఇబ్రా ఎక్స్ కాడు ఎక్సల కాడు ఈరోజు అయితే పుట్టి బట్టలు తీసుకుంటుందట నెక్కుండా పోదామన్నది బండి నడుపుతున్నది దించింది బండి నుంచి వాళ్ళ డాడికి వచ్చిన బండి ఇప్పుడు బండి నడుపు బండి స్టార్ట్ అవుతారు చూడు బండికి ఎక్కువ స్టార్ట్ అవుతుంది జరగాలి చెప్పు చూడది కొడలు బట్టి కోసుకుందా చెప్పు కొత్తగా చెప్పు తిన కొట్ట నాకు కూడా చాలా తెలియదు వాస్తవానికి ఇబ్బంది ఒకటైతే బట్టలు రాలా ఒకటే మొన్న నుంచి అంటది అన్న బట్టలు నేను ఆసలు పోతా అంటుంది రేపు ఆసలు పోయినప్పుడు కూడా వీడియో కంటిన్యూగా చూడండి చూపిస్తే ఆసరైతే బయలుదేరుతున్నాను అందరికి గుడ్ మార్నింగ్ ఇలా పొద్దు పోతున్నాం అదే తనకే బండి రాత్రి పేరింగ్ లేదు ఫ్యాన్ పేరింగ్ వేయాలి ఫ్యాను షాప్టర్ ఆటో కొంచెం అరిగేది అది బెల్లింగ్ వేసి పేరింగ్ వేయాలి కమటమ సరిపోతుందా దూరంగా సరిపోతుంది కేసీ కూడా అవసరం లేదు కదా మా సేపు చూడండి డ్రైవర్ కంటే అద్భుతం ఉన్నాడు బట్టలు ఎట్లా కరా వేసుకున్న నేను గ్రీస్ కొట్టాడు నేను కూడా అనుకో కాకపోతే నేను కొడతాయనే మొత్తం సేన్లకు అంత పోతాడు కాబట్టి బట్టలన్నీ మాపుకోడు గేట్ పడ్డది గేట్ తట్టు మనం పోవాలి బండి కాడికి బట్టలు బండ్ అది షాఫ్ట్ వెల్డింగ్ కొట్టేయాలని చెప్పినా కదా వెల్డింగ్ కొట్టిద్దామని ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చినాం ఇక్కడ కరెంట్ అయితే వస్తలేదు సక్క ఇప్పుడు బండి అయితే అక్కడ రోడ్డు మీద తీసుకొని మా సైడ్ అయితే బండి తీసుకొని వస్తుండు ఈ వెల్డింగ్ మిషన్ నేను తీసుకొని పోవాలి వెల్డింగ్ అన్న అయితే ముందు వేయడు ఇప్పుడు మన బండ్లు కూడా వర్లో ఫుల్ నీళ్ళు ఉన్నాయి బండి ఎక్కువ ఈ ఆసా మీద బండి సారీ వరికి వచ్చేది వేస్తాం ఇదే అయితే వస్తుంది ఇప్పుడు మనది ఆ కులఫారమ్ అవుతా కూర్చున్నాం అక్కడ టవర్ అవతల అక్కడ నుంచి ఇప్పుడు బండ్లు అయితే ఫుల్ లోడ్ ఉన్నాయి వాళ్ళు అట్లా తీసుకొని వస్తున్నాం ఎంతో నిమ్మరంగా వస్తున్నాయి చూడండి మా సైట్ ఆది అయితే ఇప్పి పెట్టినాం కానీ కొత్తగా ఎక్కించినా కానీ లూజ్ ఉందని ఎక్కలే ఇక సాఫ్ట్ అయితే అరిగిపోయింది మొత్తం వెల్డింగ్ చేయాలి వెల్డింగ్ చేసి బెరింగ్ ఎక్కేయాలి ఇక్కడైతే వెల్డింగ్ చేపించినాం ఇక్కడ నుంచి ఇక్కడి వరకు చేపించినాక ఈ మిషన్తో గ్రైండర్ అయితే వాడుతున్నాం ఈ పాత కొన వేసి ఇంకా కొంచెం టైట్గా పోతుంది పాత కొను ఇప్పుడు కొత్త బేరింగ్ వేయాలి కాబట్టి ఈ పాత కొను ఖరాబ్ అయినా పర్లే అని పాత కొన్ని వేసినాం ఫస్ట్ అయితే నేనైతే డీజిల్గా పోతున్నా బండి కానీ ఉండు మా సైడ్ అయితే బేరింగ్ ఎక్కయాలి ఇంకా బేరింగ్ ఎక్కియ్యాలే నేను నువ్వు బండి కన్నా ఉండే డీజిల్ తీసుకొని వస్తాను పోతున్నాను అయితే మొహం కడుక్కొని టిఫిన్ చేసి రావాలి టిఫిన్ తీసుకొని రావాలి మా సీటుకు అయితే